ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ధనుసు రాశి వారి దినఫలాలను పరిశీలించినట్టయితే ఈరోజు అనుకూలమైన పరిమాణాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు పాజిటివ్ మార్పులు, ప్రమోషన్ అవకాశాలు కనిపించవచ్చు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి రాబడి పెరుగుతుంది. ఆరోగ్యంపై తక్కువ శ్రద్ధతో ఉండకండి. జలుబు, దగ్గు బాధించవచ్చు. బిజినెస్ చేస్తున్న వారికి కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశం ఉంది. ధనలాభం సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో శుభవార్తలు వినిపించవచ్చు. దైవ దర్శనం లేదా దానాలు చేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈరోజు శుభ సమయం చూసుకున్నట్టయితే ఉదయం తొమ్మిది పదిహేను నిమిషాల నుండి పది నలభై ఐదు వరకు శుభ సమయంగా. వీళ్ళ అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు ఆకుపచ్చ. శుభమస్తు. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రిప్షన్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.